Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ కథ విని నిద్రించు. నీకున్న ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి అదృష్టం నిన్ను చేకూరుతుంది. నీ విధే మారి అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు విను తల్లి. ఈ సాయి మీద నమ్మకం ఉంటే ఒక్కసారి విను, నీ జీవితం అద్భుతంగా మారుతుంది. నీ జీవితంలో అద్భుతం మార్పు కావాలంటే నన్ను ఎప్పుడూ పూజిస్తూ ఉంటావు కదా, నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. ఇక నీ జీవితాన్ని మార్చే ఆ అద్భుతమైన కథ ఏంటో ఇప్పుడు విందామా? కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మన జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన కథ ఏంటి అంటే, ఒక గురుకులంలో ఒక గురువు పిల్లలకు పాఠాలు చెబుతూ ఉంటాడు, మంచిగా బోధన చేస్తూ ఉంటాడు. ఆ గురుకులంలో పిల్లలందరిలో కూడా ఒక విద్యార్థి చాలా తెలివైనవాడు. చాలా తెలివైన వాడంటే చాలా మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి అన్నమాట. మర్యాదలో కానీ, మంచిలో కానీ, చదువులో కానీ ఆ ఆ యొక్క కుర్రవాడంటే ఆ గురువుకి చాలా ఇష్టం. కానీ ఒకరోజు ఏమి అయిందంటే, ఆ కుర్రవాడిని తలరాత అనేది ఆ గురువుగారు పసిగట్టాడు. అంటే గురువు కదండే, మనం నార్మల్గా అప్పట్లో గురువులు ఏంటి అంటే కొంచెం జ్ఞానాన్ని ధ్యానం చేసి జ్ఞానాన్ని పెంపొందించుకో ఉంటారనమాట. ఆ జ్ఞానం కొద్దీ ఆ విద్యార్థి యొక్క తలరాతను చదివి ఈ యొక్క విద్యార్థి ఒక పది రోజుల్లో చనిపోబోతున్నాడు అని అర్థమవుతుంది గురువుకి. చాలా బాధపడతాడు. ఇంత తెలివైన కుర్రాడు చనిపోబోతున్నాడే, ఇంత తెలివైన కుర్రాడికి జీవితకాలం ముగిసిపోయిందని ఎంతగానో బాధపడతాడు గురువుగారు. సరే, ఒక ఆలోచన వచ్చి ఆ గురువుగారు ఏం చెప్తారంటే, ఆ విద్యార్థి దగ్గరకు పోయి, సెలవులు వస్తున్నాయి కదా, నువ్వు వెళ్ళి మీ అమ్మా నాన్నలతో ఒక పది రోజులు గడిపిరా అంటాడు. ఎందుకు గురువుగారు అంటే గడిపిరా అని చెప్పి చెప్తాడనమాట. సరే అలాగే. అప్పట్లో ఏంటంటే గురువుగారి మాట అస్సలు ఎవ్వరు కూడా జవదాటరు. ఎందువల్ల గడిపిరా అంటున్నారంటే, అప్పట్లో గురుకులం అనేది ఒక పాఠశాల అనేది ఒక ప్రశాంతమైన అడవి ప్రాంతంలో ఎవ్వరూ లేని ప్రదేశంలో పెట్టుకుంటారు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లును వదిలేసి ఆ గురుకుల గురుకులంలోనే ఉండేవాళ్ళు అన్నమాట పూర్వకాలంలో. అలాంటి సమయంలో జరిగిన ఒక విషయం.
ఇలా ఉండగా గురువుగారి మాట తట్టివేయకూడదని నేరుగా ఇంటికి వెళ్తారన్నమాట. వెళ్ళే దారిలో అప్పట్లో ఈ బస్సులు, రైళ్ళు, ఆటోలు అవన్నీ లేవు కదండి, నడిచే వెళ్ళాలి. ఒక రెండు మూడు ఊర్లు దాటితే ఆ కుర్రవాడి ఇల్లు వస్తుంది. ఆ ఊరు దాటే సమయంలో ఒక నది అనేది అడ్డం వస్తుందన్నమాట. ఆ నది అనేది దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ నది ఒడ్డునే ఒక చీమల పుట్ట ఉంటుంది. ఆ నది ఉరుకులకి అటు ఇటు నీళ్లు తగులుతూ ఉన్నప్పుడు ఆ పుట్ట కొంచెం కొంచెంగా కరిగిపోవటం ఆ పిల్లవాడు గమనిస్తాడు. వెంటనే ఒక రెండు మూడు రాళ్ళు, బండరాళ్ళు తెచ్చి ఆ ఆ పుట్టకి అడ్డంగా పెట్టి కొంచెం మట్టి అనేది పోస్తాడు. అంటే ఎక్కువ నీరు వస్తే కొంచెం ఆ పుట్ట కరగకుండా కాపాడతాడనమాట. ఆ ఆ యొక్క పుట్టలోని చీమలు ప్రశాంతంగా ఉంటాయి. సరే, ఇంకొంచెం ముందుకు వెళ్తారు. ఒక కుక్క నదిలో ఆ ఆ నది అంటే అంటే ఆ చెరువు దాటాలి కదా, ఆ చెరువులో ఇరుక్కుపోయి ఉంటుందన్నమాట. ఈదలేక అది కూరుకుపోయి ఉంటుంది, అది బయటికి రాలేకపోతుంది. పరిగిస్తా వెళ్ళి ఈ కుర్రవాడు ఆ కుక్కని కొంచెం లేపి ఆవిడ బయట ఒడ్డుకు అనేది పెడతాడనమాట. ఆ కుక్క చాలా ధన్యవాదాలతో ఈ కుర్రవాడికి కృతజ్ఞతతో చూస్తుందన్నమాట. సరే, ఇక గేటు దాటే ఆ యొక్క చెరువు దాటేస్తాడు. తన ఊరు అనేది వస్తుంది. ఇంకా కొద్దిసేపట్లో ఇంటికి వెళ్తాడు అనగా ఒక ముసలావిడ ఆకలి ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే పెట్టు బాబు అంటుంది. లేదమ్మా, నేను ఇట్లా పాఠశాల నుంచి వస్తున్నాను కాబట్టి నాకు అడ్డ ఏం లేదు, కాకపోతే మా ఇల్లు దగ్గరలోనే ఉంది కాబట్టి నువ్వు ఇక్కడే ఉండవ్వా, నేను వెళ్ళి నీకు ఏదైనా తినేదానికి తెస్తాను మా ఇంటికాడ నుంచి అని చెప్పి పరిగిస్తా వెళ్ళి తన అమ్మని చూస్తాడు. తన అమ్మ పిల్లాడు రాగానే ఏందైనా ఇవి వచ్చేసావు అని చెప్పి ఆతృతగా దగ్గరకు చేర్చుకుంటుంది. అమ్మ అమ్మ నేను మళ్ళీ వివరంగా చెప్తాను, ముందు కొంచెం ఏదైనా తినేదానికి ఉంటే పెట్టి, అయ్యో ఆకలేస్తుందా నాన్న అని చెప్పి తన అమ్మ ఎంత ఆప్యాయంగా అడుగుతుంది. అప్పుడు ఆ కుర్రవాడు, లేదమ్మా నాకు కాదు, పాపం ఒక అవ్వ ఆకలి అంటుంది, ఏదన్నా ఉంటే పెట్టమ్మా అంటాడు. సరే, ఆ ఇంట్లో ఉన్న కొంచెం అన్నం గిన్నెలో వేసి ఇస్తుంది. ఆ కుర్రవాడు వెళ్ళి ఆ అవ్వకిస్తాడు. ఆ అవ్వ కూడా తినేసి, నాయన ఆకలి తీర్చావు, నువ్వు చల్లగా ఉండు అని చెప్పి ఆశీర్వదిస్తుంది అన్నమాట. సరే, ఇంకా ఇంటికి వస్తాడు. సరదాగా అమ్మతో గడుపుతాడు, నాన్నతో గడుపుతాడు. నాన్న పొలంకి వెళ్తే నాన్నతోటే వెళ్తాడు. అమ్మకి ఇంట్లో సాయం చేసి కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా ఒక పది రోజులు గడిచిపోతుంది. అన్నీ గడిచిన సమయంలో ఇక గురుకులంకి వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఇక బయలుదేరి వెళ్తాడనమాట. నేరుగా వెళ్ళిన తర్వాత గురుకులంలో వెళ్తాడు. ఇంకా తర్వాత రోజు పాఠశాల అనేది ప్రారంభమవుతుంది. క్లాసులు అనేవి స్టార్ట్ అయిన తర్వాత అందరూ కూర్చుంటాడు. ఈ కుర్రవాడు కూడా కూర్చుంటాడు. గురువుగారు ఆ కుర్రవాడిని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఈ కుర్రవాడు ఈ పది రోజుల లోపలే ఖచ్చితంగా మరణించాలే, ఎలా బతికిన దానికి అతను గురుకులానికి వచ్చింది సంతోషమే, కానీ ఏం అద్భుతం జరిగింది, ఏం జరుగుంటుంది అని చాలా ఆలోచిస్తాడు. సరే ఎట్లాగో తెలుసుకోవాలి అని చెప్పి ఈ ఇంటర్వెల్లో, ఈ విరామం సమయంలో ఆ కుర్రవాణ్ణి పిలిచి, నువ్వు సంతోషంగా గడిపావా మీ అమ్మా నాన్నలతో అంటే చాలా సంతోషంగా గడిచింది గురువుగారు అని చెప్పి చెప్తాడు. సరే అయితే నాకు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళావు కదా, వెళ్ళినప్పటి నుంచి వచ్చేంత వరకు ఏమేం జరిగాయో కొంచెం చెప్పగలవా, నాకు సరదాగా తెలుసుకోవాలని ఉంది అని చెప్పి గురువుగారు అడుగుతాడు. ఇక ఏముంది, వెళ్ళినప్పటి నుంచి వచ్చేంతవరకు ఏమేం జరిగింది మొత్తం కూడా పూసగుచ్చినట్టు గురువుగారికి చెప్పేస్తాడు ఆ కుర్రవాడు. అప్పుడు అర్థమవుతుంది, ఓహో వీడి తలరాత మారడానికి కారణమేదా అని. ఏంటి అంటే ఆ నదిలో కొట్టుకుపోయే ఆ చీమ పుట్టని కాపాడాడు. ఆ చీమలు ఎన్నో ప్రాణులు, ఆ ప్రాణులన్నింటినీ కాపాడే ప్రయత్నం చేశాడు. దానికి ఆ చీమలు కృతజ్ఞత చెప్పాయి. అలాగే చనిపోతున్న కుక్కని నీళ్ళలో నుంచి బయటకు తీసి బయట బతికించాడు. ఆ కుక్క నోరులేని జీవి మనసులోనే కృతజ్ఞతలు చెప్పి భగవంతుడి దగ్గర తను చల్లగా ఉండాలని కోరుకుంటుంది. ఇక ఆకలిగా ఉన్న ఆ ముసలవ్వకి అన్నం పెట్టాడు. అన్నం తీరాక నువ్వు చల్లగా ఉండాలి నాయన అని దీవించింది. ఇలా ఎన్ని మంచి పనులు చేసిన ఆ కుర్రవాడికి తన తలరాతే మారిపోయింది. ఎందువల్లంటే తన విధిరాతనే మార్చే శక్తి ఇతరులకి సాయం చేసినప్పుడు కలుగుతుంది అని ఆ గురువుగారు గ్రహించాడు. ఇదా జరిగింది అని చాలా సంతోషపడి నువ్వు ఇలాగే ఎప్పుడు ఉండు అని చెప్పి గురువుగారు ఆ గురువుగారు కూడా ఆశీర్వదించి పంపిస్తాడనమాట. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది, మన తలరాతనే మన తలరాత ఎంత బాగలేకపోయినా మన తలరాతనే మార్చే శక్తి అనేది మనం చేసే సాయంలో ఉంటుంది. మనం ఆకలి అన్న వాళ్ళకి పెట్టే అన్నంలో ఉంటుంది. ఆకలి తీరిన వ్యక్తి కరుణగా ఒక్క చూపు చూస్తే అందులోనే మనకు ఆశీర్వాదం, మన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి బాబాగారు మనకి ఎప్పుడు కూడా నీ విధిరాతనే మార్చే శక్తి సాయం చేసే నీ గుణంలో ఉంటుంది అని చెప్తున్నాడు. కాబట్టి మనం బాబా మాటలు నమ్మి బాబా మీద భక్తితో మనకు వీలైనంత వరకు సాయం చేయడం, ఇతరులకు మంచే కోరడం, మన వల్ల అయినంత ఇతరులకి సాయంగా ఉండటం అనేది చేసినప్పుడు, ఆకలిగా ఉన్న నోరు లేని జీవులకు ఆహారం పెట్టినప్పుడు మన తలరాతే మారుతుందని ఈ కథలోని సారాంశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.